కానీ రాజకీయంగా చైతన్యం ఉన్నటువంటి మనలాంటి మహిళలు మిగతా మహిళలందరికీ కూడా చేయూతగా ఉండి, అండదండగా ఉండి వారి జీవితాల్లో ఈ మహిళా దినోత్సవం మనందరికీ కూడా స్ఫూర్తిగా ఉంటుందని చెప్పి నేను మనస్ఫూర్తిగా గుర్తు చేసుకుంటున్నామని అర్థం. ఆనాడు సమాన వేతనం చేసినటువంటి పోరాటం కావచ్చు, నా భూమి నాకు కావాలని వీరవనితల పోరాటం కావచ్చు, సావిత్రిబాయి పూలే లాంటి వారు చేసినటువంటి పోరాటం కావచ్చు, రాజ్యాన్ని కాపాడుకోవడానికి రాణి రుద్రమదేవి చేసినటువంటి పోరాటం కావచ్చు, ఇటువంటి మహిళలు, ఇటువంటి ఆడబిడ్డలు మనందరికీ కూడా స్ఫూర్తిగా నిలవాలి. వారి స్ఫూర్తితోని మనందరం కూడా కదం తొక్కి ముందుకు కదిలి తెలంగాణ మహిళల యొక్క హక్కులను కాపాడుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మహిళల అభ్యున్నతి కోసం, మహిళల హక్కుల కోసం, ఆ పోరాటం కోసం మనందరం కూడా పునరంకితం కావాలని చెప్పి అందరికీ పిలుపునిస్తూ, తెలంగాణ ఆడబిడ్డలందరికీ కూడా మహిళా దినోత్సవం అంటేనే మన హక్కులను కాపాడుకునేటటువంటి ఈ రోజును అందరం కూడా స్మరించుకోవాలి, సంబురంగా జరుపుకోవాలి, అవసరమైతే పోరాట స్ఫూర్తిని నింపుకొని ముందుకు కదలాలని కోరుకుంటూ మళ్ళీ ఒక్కసారి తెలంగాణ ఆడబిడ్డలందరికీ కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మరి మహిళల అభ్యున్నతి కోసం ఈ రాష్ట్రంలో ముందడుగేసినటువంటి మన నాయకుడు కేసీఆర్ గారిని అనునిత్యం వారు చేసినటువంటి పనులను నిలుపుకుంటూ, నిలబెట్టుకుంటూ ఆ స్ఫూర్తితోని ముందుకు కదులుదామని పిలుపునిస్తూ అందరికీ కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. Thank you. జై తెలంగాణ, జై తెలంగాణ. మహిళల ఐక్యత, మహిళల ఐక్యత. జై తెలంగాణ, జై కేసీఆర్.
అరే మైక్ సురేష్ మాట్లాడే. అడగ రాబో రాజు.